సార్, సంగీత సామ్రాట్ ఇళయరాజా గారి గురించి ఇప్పటివరకు మనం ఎంతో విన్నాం, ఎన్నో చదువుకున్నాం, ఎన్నో వాటిలో విన్నాం ఆయన పాటలు. ఆయన పాటలు ఎప్పటికీ కూడా ఆయన ఒక అద్భుతం అని చెప్పచ్చు. ఎన్నో అద్భుతమైన వేళల్లో పాటలు ఆయన అందించారు. అయితే ఆయన జీవితంలో చూసుకున్నట్లయితే ఒక దైవికంగా కొన్ని సంఘటనలు జరిగినాయని, ఆయన జీవితం చాలా మరుపులు అని చెప్పి అంటుంటారు. ఆ దైవిక సంఘటనల గురించి చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
దైవిక సంఘటన అంటే ఈయన చాలా పేద కుటుంబంలో పుట్టాడు. యాక్చువల్గా మామూలుగా మధురై ఆ సమీప గ్రామాల్లో ఆయన పుట్టాడు. అంటే నేను విన్నవి, అలాగే మా గురువు గారు వేటూరి గారు కూడా పలుమార్లు ఆయనతో మాట్లాడిన మాటలు, ఆ జరిగిన సంఘటనలు కూడా చెప్పగా, అది అంటే అథెంటిసిటీగా మనకి బహుశా ఇళయరాజా గారు కూడా చెప్పి ఉంటారు. ఆ మధురైలో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళంతా ఈ నాట్లు వేసే పొలం కూలీలు అంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళు అలా పనిచేసుకున్నటువంటి ఫ్యామిలీలో సరే సంగీత సరస్వతి ఎవరికి వరిస్తుందో ఎవరికి అబ్బుతుందో మనకు తెలియదు కదా.
అవును అవును.
ఇలాగా ఆయన ప్రయాణం మొదలెట్టి ఇదే నిదానంగా ఈ రికార్డింగ్ ఉంటాయి కదా, మ్యూజికల్ నైట్స్ అంటాం మన సైడ్. ఆ మ్యూజికల్ నైట్స్ కండక్ట్ చేసుకుంటూ పావులార్ బ్రదర్స్ అని చెప్పి ప్రజానాట్య మండలి రకరకాల అవతారాలు ఎత్తుతూ ఉదర నిమిత్తం బహుకృత వేషం అంటారు, మన పొట్ట పోషణ కూడా చేసి మనకు అవకాశం వచ్చినప్పుడు చేద్దామని చెప్పి ఆయనలో సంగీతం మటుకు ఆయన నిజంగా కుదిపేస్తూ ఉంది. ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి. అలాంటి పరిస్థితిలో మద్రాసు రావడం, చాలా పెద్ద జీకే వెంకటేష్ గారు అలాంటి వాళ్ళ దగ్గర కీబోర్డ్ ప్లేయర్ చేయడం, ఇదంతా ఒక ఘట్టం. సినిమాల కోసం అంటే డైరెక్ట్ మ్యూజిక్ డైరెక్ట్ చేయడం కోసం ఆ ప్రయత్నాలు, వాళ్ళ దగ్గర కీబోర్డు మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పనిచేస్తూ అందరూ మ్యూజిక్ డైరెక్టర్స్ అలాగే చేస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ కీబోర్డ్ ప్లేయర్ గాను ఇంకోలాగా ఇంకోలాగా వాళ్ళ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది ఇది సాధారణంగా జరిగేదే కదా. అలా ఉన్నప్పుడు ఈయన చాలా చోట్ల ట్రై చేస్తున్నాడు, కానీ ఈయనకి ఎక్కడ కూడా అవకాశాలు అందుతున్నట్టు అందుతున్నాయి, అల్లంత దూరంలో కనపడతాయి, కానీ ఈయన చేతికి రావు అంటూ ఉంటారు. చేతి దగ్గర కూడా నోటి దగ్గర అందలేదని అంటూ ఉంటారు.
అవును అవును
అందరి జీవితాల్లో కూడా అలాంటి అనుభవాలు ఉంటాయి.
అవును.
దానికి మన ఇసైజ్ఞాని కూడా మినహాయింపు కాదు. అలా ఉన్నప్పుడు చాలా నిరాశ వస్తుందిగా, వెళుతున్నాం ఇప్పుడులాగా కారులో అవి కాదు పరిస్థితులు, ఇంకా ఎందుకంటే ఏ సైకిల్ తొక్కుంటూ ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్ళి పలానా వెంకటేష్ గారి దగ్గర కీబోర్డ్ చేస్తున్నాను ఏవో చెప్పుకుని ఉంటాడు పాపం ఆయన. చూద్దాం నువ్వు ఏంటి ఇంతకుముందు ఏం చేసావు, ఏం మాటలు పాడావు, ఏమో అడుగుతూ ఉండొచ్చు. ఆ టైంలో చాలా నిరాశగా ఏదో ఒక కంపెనీకి ఏదో వెళితే అక్కడ చెప్తాం అంటే ఈయనేమో చూసి ఇవ్వాలి కదా, ఏదో కట్టిన పాటలు ఏదో ఇచ్చి చెప్తే, అలా చెప్పిన సందర్భంలో ఏమిటి ఏది రావట్లేదు, ఇక్కడేమో ఈ మ్యూజిక్ డైరెక్టర్ ఏదో వస్తే పది రూపాయలు వస్తుంది తప్పితే అంతకుమించి ఆయన అనుకున్న ఆ స్థాయి మ్యూజిక్ ఇవ్వాలన్న తపనకి ఆలస్యమయ్యే కొద్దీ ఇరిటేషన్ వచ్చేస్తుంటుంది ఎవరికైనా మనకైనా సరే.
అవును. హాయ్. అవును అవును.
సరే ఈ సమయంలో ఇక్కడ మూకాంబిక అమ్మవారు అని చెప్పి కొల్లూరు అని ఒక ఊరు ఉంది. కొల్లూరు అనేది చాలా ప్రాంతాలు ఉంటుంది, తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్, ఇది కర్ణాటక ప్రాంతం.
అవును. ఆంధ్రాలో ఉంది.
కర్ణాటక ప్రాంతంలో శృంగేరి, మంగళూరు దానికి మధ్యలో ఉంటుంది అన్నమాట. ఒక ప్రకృతి మధ్యలో ఉన్నట్టుగా అమ్మవారు చాలా పవర్ఫుల్. మూకాంబిక అంటే దాంట్లో ఆ అమ్మవారు మూగవాళ్ళకు కూడా మాట తెప్పిస్తుంది అని చెప్పి అంత పవర్ఫుల్ మూకాంబిక అంటే మన కనకదుర్గ అమ్మవారిలా ఉంటారు. నేను కూడా ఇది చెప్పడం వాళ్ళు చూడడం జరిగింది.
ఉమ్,
అక్కడికి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక గుడికి అమ్మవారిని దర్శించుకోవాలి. అయితే ఈయన క్రిస్టియన్, అంత ముందు దాకా వాళ్ళ అమ్మగారు అది చూస్తుంటే క్రిస్టియన్.
ఉమ్,
ఈయన పేరు కూడా ఫస్ట్ జ్ఞానదేశికన్ అని, తర్వాత డేనియల్ అని, ఈ రకంగానే ఉంది.
ఉమ్,
ఇళయరాజా కాదు, డేనియల్. అలా ఉంటే బై డిఫాల్ట్ క్రిస్టియన్ అంటే ఆ మత విశ్వాసంలో గుడికి ఎందుకు వస్తాడు?
ఉమ్,
హిందూ ఆ చర్చికి వెళ్ళేది అది చాలా అనుకున్న పరిస్థితుల్లో వెళ్తారు. కానీ అలాంటి పరిస్థితుల్లో ఫ్రెండ్స్ అంతా మూకాంబికమ్మకు వెళ్తూ ఇళయరాజాని కూడా పిలిచారట.
ఉమ్,
మేము కొల్లూరు మూకాంబికమ్మ నువ్వు వస్తాను, నాకెందుకు నేనేం చేస్తాను ఏది అన్నాడు. నువ్వు గుళ్ళోకి రమ్మని ఏం కాదు, ఆ ప్రకృతి ప్రాంతాలు అవి అంతా సీనరీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఆ కన్నడ అంత ప్రదేశాలు చూసొద్దాం, మనకి ఈలోగా ఏమవుతుందో తెలియదు కదా అని వాళ్ళు ఏదో ఫ్రెండ్స్ ఫోర్స్ చేస్తారు కదా, అలా చేస్తే సరే ఇంకా ఏదో ఒకటి లేని వాళ్ళతో కలిసి బయలుదేరాడు ఈయన.
ఉమ్, అవును.
ఈయనకి మరి దర్శనాలు చేసుకోవాలి, లేదా అక్కడ నదిలో స్నానం చేసేయాలి, ఇలాగ ఉండదు కదా మామూలుగా.
ఉమ్, ఉమ్,
ఆయన వేసుకొని అలాగా అక్కడెక్కడ కూర్చుంటాను ఆ మండపంలో, మీరు వెళ్ళినట్టు గుడిలో కానీ చెప్పినట్టు వాళ్ళు భక్తిగా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వెళితే ఈలోగా ఒక అద్భుతం జరిగింది.
ఉమ్, ఉమ్,
అక్కడికి ఒక సాధు పురుషుడు ఈయన దగ్గర వచ్చి ఇలా కూర్చున్నాడు. ఈయన ప్యాంటు షర్ట్ వేసుకుని ఇప్పటిలాగా ఇది ఇది కూడా కాదు, ఈయన ఎవరో ఎందుకు కూర్చున్నాడో కూర్చున్నాడు.
ఉమ్, ఉమ్,
మరి ఆ సాధు పురుషుడికి ఈయనకి ఈయనలో ఏం కనపడిందో తెలియదు, ఆయనంత శక్తిమంతుడో తెలియదు, ఆయనే మూకాంబ అమ్మగారే ఆ పురుషుడి రూపంలో వచ్చిందో తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెంటనే ఈయన ఏం మాట్లాడకుండా ఈయన తల మీద చెయ్యి పెట్టి ఇళయదా రాజా అంటే నువ్వు ఈ ఇలకు రాజు అవుతావు అన్నాడు.
ఉమ్,
ఇళయదా రాజా అని చెప్పేసి అంటే వెంటనే ఈయనకి ఏదో సినిమాలో చూసి ఒక థౌజండ్ డిగ్రీస్ వోల్టేజ్ ఇలాగ ఏం జరిగిందో, ఆ అమ్మవారు శక్తి ఇచ్చిందో, సంగీతం ఇచ్చిందో, అవకాశం ఇచ్చిందో, తిప్పేసిందో మొత్తం ఇతని జాతకాన్ని.
ఆ, ఉమ్,
అలా జరిగిన వెంటనే ఇంకా ఆయన అలా అలా వెళ్ళిపోయి ఆ నదిలో స్నానం చేసి అక్కడి నుంచి అంతకుముందు ఫ్రెండ్స్కి నేను ఎందుకు వస్తానన్నవాడు అలా గుళ్ళోకి వెళ్ళి ఆ మూకాంబి అమ్మకే నా జీవితం అన్నట్టుగా శరణాగతి అంటాం కదా, అలా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అంతటి ఏదో లోపల జరిగే కెమిస్ట్రీ మనకు మాటలో వర్ణించలేం, ఆయనే వర్ణించలేడు.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ సాధువు ఎవరు, ఎందుకు వచ్చాడు, ఇద్దరు వెళ్ళారు. మరి వీళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళు ఎవరి దగ్గర రాలేదు.
ఉమ్,
ఈయన ఏదో కూర్చున్నాడు, వాళ్ళు వెళ్తారు కదా గుళ్ళోంచి వస్తారని నేను చికాముఖం పెట్టి కూర్చున్నాడు అక్కడ.
ఉమ్,
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ అమ్మ దయ వల్లే నాకు సంగీతం పలుకుతోంది, ఇంక కిరస్థాని అవన్నీ లేవు, ఇప్పుడున్న గెటప్లోకి వచ్చేసాడు, ఓ బొట్టు పెట్టుకున్నాడు అమ్మవారిది మూకాంబిక.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రోజు నుంచి ఆ డేనియల్ అవి చెప్పాం కదా, అక్కడి నుంచి ఇళయదా రాజా ఇళయరాజా అనే ఆ పేరు ఆయన పెట్టాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి ఇంటికి వచ్చాట. ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళ అమ్మగారు నీ గురించి ఎవరో వచ్చి వెళ్ళారా, ఏదో కంపెనీ కూడా చెప్పారు, ఏదో కార్డు ఇచ్చారు నాన్న అని చెప్తే వెళితే అక్కడ మొట్టమొదటి అవకాశం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కన్ఫర్మ్ చేశారు.
ఉమ్,
ఇంకా ఆ తర్వాత ఇంకా తిరిగి చూసుకోవాలి.
ఉమ్,
ఆ రోజు నుంచి కూడా ఆ మూకాంబ అమ్మవారు ఒక ఆవిడే ఆయనకు ఆ దైవం, ఇంకెవరు కూడా దైవం కాదు.
ఉమ్, ఉమ్,
ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారే.
ఉమ్,
వాళ్ళ పెళ్ళి అయినా పిల్లలు పుట్టిన ఆ గుళ్ళోనే ఆయన వెళ్ళిపోవడమే.
ఉమ్,
ఇప్పటికి కూడా ఒక కాలక్షేపంగా ఏదైనా కొంచెం టైం దొరికింది సినిమాకి సినిమా ఆడి వెళ్ళిపోవడం, లేదా పని కట్టుకు వెళ్ళిపోవడం.
ఉమ్, ఉమ్,
ఆయన దగ్గరికి వచ్చే పెద్దలందరికీ కూడా మూకాంబిక అమ్మ గుడికి వెళ్ళొద్దాం వస్తారని మా గురువుగారు వేటూరి గారిని, అలాగే జేసుదాస్ గారిని, బాలు గారిని ఎంతమంది తీసుకెళ్ళారో తెలియదు.
ఉమ్,
ఆ అమ్మ దయ వలన అప్పటి నుంచి అనన్య సామాన్యమైన అసాధారణమైన సంగీతం ప్రపంచవ్యాప్తంగా ఆయన సంగీతం అలా ఒక ప్రవాహమై, మామూలుగా కాదు, ఒక ప్రవాహమై ఇది అది కాకుండా ఇప్పటికీ నిత్య నూతనంగా ఈ ట్రెండ్ లేదు ఆ ట్రెండ్ లేదు, ఇళయరాజా అంటే ఇది.
ఉమ్,
లేదంటే ఆ సమయంలో కూడా దిగ్గజాల లాంటి సంగీత దర్శకులు తెలుగునాట ఉన్నారు.
అవును.
ఈయన వచ్చిన దానికి ఈయన ఇచ్చేటువంటి సంగీతం కానీ ఇది ఒక రకంగా ఆయన ద్వారా మూకాంబిక అమ్మవారి ఇస్తుందని కూడా ఆయన భావన.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా ఆయన అదే చెప్తారు మన నాదేలు.
ఉమ్,
ఎందుకంటే అంత స్పీడ్గా ఇప్పుడు ఎన్ని పాటలు ఆ రికార్డులు నాలుగు వేల ఆరు వేల ఇవన్నీ కాదు, కానీ ఇటు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మొత్తం ఏ భాష అయినా, అలాగే సింఫనీలు ఇవన్నీ కూడా చూస్తుంటే ఆ ఇళయరాజాకి అమ్మ అనుగ్రహం పూర్తిగా, ఇది పూర్తిగా దైవికమైన ఘటన అని చెప్పేసి మనం చెప్పక్కర్లేదు.
ఉమ్, ఉమ్, అవును. అవును. ఉమ్,
ఇప్పటికి కూడా ఆయన పలుమార్లు మూకాంబిక అమ్మవారిని దర్శించుకుని ఇంకా ఇంకా ఆయన జీవితం, ఆయన సంగీతం మూకాంబ అంబిక అమ్మవారి యొక్క ప్రసాదం అని చెప్పి ఆయన నమ్ముతాడు.
ఉమ్, ఉమ్, అంకితం.
అందుకే కూడా చూస్తే కూడా ఎప్పుడూ దీక్షలో ఉన్నట్టుగానే ఒక పంచి, అదే రకంగా ఒక బొట్టు కూడా కనపడుతుంది, చిన్న శాలువ, అదే ఆయన ఆహారం తప్పితే ఆయనకి చాలా స్టైల్గా ఉంది.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడైనా ఈ ఫారిన్ కంట్రీస్ సింఫనీ వారంటే అక్కడ ఆ గౌరవార్థం ఏదైనా ఫ్యాంట్ వేసుకున్నాడు. కానీ ఇంకా ఇప్పుడు కూడా చూస్తే సుమారుగా నాకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి చూస్తే కూడా ఇళయరాజా అంటే ఇలా ఉంటాడు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మ్యూజిక్ చేసి ఆ రికార్డింగ్ థియేటరే ఆయనకు దేవాలయం, ఇలా అమ్మవారి పాదాలు.
ఉమ్,
అలాగే ఈ ఈయనకి టోటల్గా ఈయన మనసంతా అమ్మవారు అంటారు. ఎటువంటి పాట చేసినా ఏం చేసినా ఆ అమ్మవారు ఇస్తున్నారు. ఆ రకంగా దైవికంగా ఇంకెంతకన్నా భగవంతుడు ఉన్నాడా లేడా ఈ మీమాంస ఏంటి?
ఉమ్, అవును.
సాక్షాత్తు మన మనందరికీ అభిమాన సంగీత దర్శకుడు ఇళయరాజా ఇన్ని వేలు ప్రతిరోజు కూడా ఆయన పాట మనకి వినకుండా రోజు గడవదు.
ఉమ్, సగి అవును. అవును.
తెలుగు కాదు తమిళ కాదు ఎవరికైనా సరే, ముఖ్యంగా ఈ సౌత్ రాష్ట్రాల్లో ఆయన పాట వినపడుతుంటుంది.
అవును. అవును.
అది బాలు గారి గొంతు కావచ్చు, జేసుదాస్ ఇంకో గొంతు కావచ్చు.
అవును.
అటువంటి ఇళయరాజు గారి జీవితంలో ఈ మూకాంబిక అమ్మవారి దర్శనం ఆ రకంగా అవ్వడం, దర్శనం అని కూడా అనకూడదేమో, సాక్షాత్కారం అనాలి.
ఉమ్, ఉమ్, సాక్షాత్కారం.
ఉమ్, ఉమ్,
సాక్షాత్కారం పదం. దర్శనం అంటే మనం దండం పెట్టుకుంటాం, మనకి దర్శనం దర్శించుకుంటాం.
ఉమ్, మనం దర్శించుకున్నట్టు. ఉమ్, ఉమ్,
దీనికి సాక్షాత్కారం ఇవ్వడం, సాక్షాత్కారంగా మరి ఏ జన్మ ఫలమో ఏ జన్మలో ఈయన భక్తుడో తెలియదు కానీ ఆయన వరం కూడా ఇచ్చేసేసి ప్రపంచాన్ని ఏలుతావు, ఈ ఏలన ఈ భూప్రపంచాన్ని ఏలుతావు అని చెప్పే ఆశీస్సులు నిజంగా కూడా ఆయన ఏలుతూనే ఉన్నాడు మహానుభావుడు.
ఉమ్,
కాబట్టి ఇది అంటే ఇప్పుడు యథాతథంగా నేను ఇలా ఒక చెవి ఒక చెవి ఒక నోట ఒక నోట విన్నాను కాబట్టి ఇందులో ఏదైనా చిన్న చిత్తగా మార్పులు అయితే ఉండొచ్చు, కానీ ఇదైతే అక్షర సత్యం అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను పలుమార్లు పెద్దవాళ్ళ దగ్గర విన్నాను. నేను కూడా ఈ మాట వినే ఈ ఆయన మాట మూకాంబ అమ్మవారిని దర్శనం చేసుకున్నాను.
ఉమ్,
అంటే మీరేమయ్యారని అడగ అడక్కు గబుక్కుని, ఎవడ అదృష్టం అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు.
ఉమ్. అంతే అంతే అంతే
అప్పుడు చేతి మీద ఆయన చేతి మీద పెట్టారు, ఇప్పుడు నా చేతి మీద ఎప్పుడు పెడుతుందో ఆ మహాతల్లి.
అంతే. అవును.
కాబట్టి దానికోసం ఎదురు చూడమే.
ఉమ్,
మనం ఏమైనా ఆ రకంగా ఇళయరాజా జీవితంలో ఇది ఒక మధుర ఘటన, మనందరికీ తెలుసుకోదగ్గ సంఘటన నా అభిప్రాయం.
ఉమ్. తెలుసుకోదగ్గ విషయం. అవును అవును.
అందుకే.